సంతనూతలపాడు నియోజకవర్గం రుద్రవరం గ్రామంలో శ్రీ తన్నీరు శేషుబాబు ఆధ్వర్యంలో నవదుర్గ అంకమ్మ తల్లి దేవస్థానం భూమి పూజ కార్యక్రమంలో సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యుడు బిఎన్ విజయకుమార్ సహకారంతో ఘనంగా నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ సమైక్య ఒడియా రాజుల సంఘం ప్రకాశం జిల్లా అధ్యక్షుడు తన్నీరు శ్రీకాంత్ మరియు ఆలయ కమిటీ సభ్యులు తన్నీరు అంకమ్మరాజు, తన్నీరు వెంకట్రావు, తన్నీరు సాంబయ్య, తన్నీరు అంకమ్మరావు, తన్నీరు రామాంజనేయులు, తన్నీరు సుబ్బారావు, తన్నీరు వెంకట్రావు, తన్నీరు బాలకృష్ణ, మల్లవరపు వెంకట్రావు శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆహా, కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని, కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి ఎక్కి రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ, పెద్ద పులి ఎక్కి రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ. కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని, కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి ఎక్కి రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ, పెద్ద పులి ఎక్కి రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ. అమ్మా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి మమ్మ ఆదుకోను రావమ్మా. అమ్మలగన్నా అమ్మనివమ్మ ఆదిశక్తివి నీవేనమ్మా, ఆపద మొక్కుల తల్లి నీవమ్మా, అవని నీయేలే దేవతవమ్మా, మా అండదండ మా అండదండ మా అండదండవు నీవమ్మో బెజవాడ మా దుర్గమ్మ, అండదండవు నీవమ్మో బెజవాడ మా దుర్గమ్మ. కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని, కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి ఎక్కి రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ, పెద్ద పులి ఎక్కి రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ.
మా సాంగ్ పోకండి.
ముగ్గురమ్మలగన్న మూలపుటమ్మవు నీవేనమ్మా, ముజ్జగాల తల్లివి నీవమ్మా. ముగ్గురమ్మల మూలపుటమ్మ ముజ్జగాలను ఏలేదవమ్మా,
ఇక్కడే మీరా?
మైమలు గల్లా దేవతవమ్మ, మనసారా నిన్ను కొలిసినమమ్మా.
ఇంకొకరు.
మా గుండె నిండా మా గుండె నిండా మా గుండె నిండా కొలువుండమ్మో బెజవాడ మా దుర్గమ్మ, గుండె నిండా కొలువుండమ్మో బెజవాడ మా దుర్గమ్మ. కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని, కాళ్ళకు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి ఎక్కి రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ. పెద్ద పులి ఎక్కి రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ.
DJ, DJ, by Lalita Audios and Videos, Mahabubabad.
అమ్మా ధర్మావతారినివమ్మా, ధర్మాన్ని కాచేదవమ్మా. దుష్ట శిక్షణ చేసినవమ్మా, శిష్ట రక్షణ చేసినవమ్మా, శిష్ట రక్షణ చేసినవమ్మా, శిష్ట రక్షణ చేసినవమ్మా. ఇష్ట దేవతవు నీవేనమ్మా, నిష్ఠతో నిన్ను వేడినమమ్మా, నిష్ఠతో నిన్ను వేడినమమ్మా, నిష్ఠతో నిన్ను వేడినమమ్మా. ఆ ఎండికొండ, ఆ ఎండికొండ, ఆ ఎండికొండ వీడి రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ. ఎండికొండ వీడి రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ. కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని, కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి ఎక్కి రావమ్మో బెజవాడ.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నా పేరు తన్నీరు రాజశేఖర బాబు, మాది రుద్రవరం గ్రామం. శ్రీ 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 నవదుర్గ అంకమ్మ తల్లి మా ఇంటి ఇలవేల్పు, మా కులదైవము. గత 65 సంవత్సరాలుగా మేము ఈ తల్లిని మా ఇంటి ఇలవేల్పుగా పూజించుకుంటున్నాము. కావున మేము మళ్ళీ ఈ రుద్రవరం గ్రామంలో కొత్తగా దేవస్థానాన్ని, ఈ నవదుర్గ అంకమ్మ దేవస్థానాన్ని పునర్నిర్మాణం చేసుకున్నాము. ఈ రోజున 9వ తారీఖు మే నెల 2025 వైశాఖ శుద్ధ శుక్ల హస్తా నక్షత్రంలో ఉదయం 10:15 ఈ అంకమ్మ తల్లి దేవస్థానం మా కుల దాయాదులందరం కలిసి మేము శంకుస్థాపన మహోత్సవాన్ని జరుపుకున్నాము. ఈ శంకుస్థాపన మహోత్సవం ఈ అమ్మవారు దినదినాభివృద్ధిగా అందరు భక్తులు వెలువెళ్ళిపోయి కొలిసిన వారి కొంగు బంగారమై అందరినీ ఎల్లవేళ కాపాడాలని కోరుకుంటున్నాము. ఇట్లు మీ తన్నీరు రాజశేఖర బాబు. కులమత భేదాలు లేకుండా అందరూ కూడా అమ్మవారిని పూజించి ఆమె కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాము.
ఈరోజు రుద్రవరం గ్రామం, సంతనూతలపాడు మండలం, ప్రకాశం జిల్లాలోని ఒడియరాజుల కుల సంబంధించిన శ్రీ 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 నవదుర్గ అంకమ్మ తల్లి దేవస్థానానికి శంకుస్థాపన మహోత్సవం జరిగింది. ఈ సమక్షంలో పెద్దగా మా తండ్రి గారు తన్నీరు రాజశేఖర్ బాబు పరిధిలో ఆధ్వర్యంలో ఘనంగా చేశాము. మరి మా నాన్నగారు గత 20 సంవత్సరాల నుంచి శ్రీ అంకమ్మ తల్లి దేవాలయ కొలుపులకి మరియు దైవకార్యానికి కృతప్రాజ్ఞుడయ్యి చాలా ఉత్సాహంతో గ్రామ ప్రజల శ్రేయస్సు కోరి, అందరి గ్రామ ప్రజల మంచి కోరి ఇలాంటి దైవ కార్యాలు ఎన్నో చేస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు మరి నూతన అంకమ్మ తల్లి దేవాలయం నవదుర్గ అంకమ్మ తల్లి దేవాలయం అనే నామంతో శంకుస్థాపన పూజా కార్యక్రమము ఘనంగా జరిగింది. మరి ఒక ఈ సమయం నుంచి ఇంకా మరికొద్ది రోజులలో పూర్తి స్థాయిలో దేవాలయం పూర్తి నిర్మాణం చేయుటకు మరింత కృషి చేసి గ్రామ ప్రజలు అందరూ కూడా కలిసి ఈ యొక్క దైవ కార్యాన్ని ఘనంగా విజయంగా జరిపినందుకు అందరికీ కూడా గ్రామ ప్రజలకు కూడా చాలా సంతోషము, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరి అదేవిధంగా మన హిందూ దేవాలయాలు ఇంతకంటే మరిన్ని ఎన్నెన్నో దేవాలయాలు ప్రజలందరూ కలిసి నిర్మించాలని, అందరి చేతులు కలిపి ప్రజల శ్రేయస్సు కోసం, మన హిందూ ధర్మం కోసం దేశంలో మరిన్ని దేవాలయాలు నిర్మించాలని మీ అందరికి తెలియజేస్తూ నేను మీ తన్నీరు శ్రీకాంత్, ప్రకాశం జిల్లా ఆంధ్రప్రదేశ్ వడియరాజుల సంఘం అధ్యక్షుడిని. జై శ్రీరామ్.